గురువే సర్వలోకానాం విసజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. శ్రీ శివరామ దీక్షిత సాంప్రదాయ పరంపర గురువులకు వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. మాతృశ్రీ శారదాంబ సమేత శ్రీ అమలానంద పాటల పండరీనాథ రాజాఖ్య మద్గురువర్యుల పాదపద్మములను హృదయపీఠంలో నిలుపుకొని ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులలో 60 కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, పొరలరటి దుంపయని నన్ను తరువులు వనమనిన రవలు దారుణియనినను గిరియనిన రాళ్ళు బట్టలు ధరముల్లియనిన తత్వా తతి ఎరకంచనీనా లేనిదే ఎరుక స్థితి లెస్సాకనీనా ఎరుక చేసిన విశ్వమెరుక వంటిదే బయలు ఎరుక గుర్తిరిగితే బయలు ఎరుక గుర్తిరిగి తానే గీతే సరి తత్వా తతి ఎరుకంచనీనా లేనిదే ఎరుక స్థితి లెస్సాకనీనా అంటున్నాడు. అంటే ఈ కందార్థంలో ఎరక అనేటువంటిది ఒక సమిష్టి స్వరూపమైనటువంటిది. సమిష్టి అంటే అంత కలిసినటువంటి ఒక సమూహమునకు ఎరుక అని ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు ఈ కందార్థములో. అంటే ఎరుక అంటే ఏక వస్తువు కాదు, అది ఆ ఏకం అనేకం భవతి, అనేకముగా విస్తరించినటువంటి పరిణామ క్రమమునకు, ఆ పరిణామం చెందినటువంటి సమూహమునకు అది ఎరుక అని తెలుసుకోమని మనకి ఇక్కడ ఉపమానములతో శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల ప్రభువర్యులు మనకు తెలియజేస్తున్నాడు. ఏమంటున్నాడు ఇక్కడ? పొరలరటి దుంపయనినను అంటే ఈ పొరలరటి అరటి చెట్టు ఉంటుంది కదా, అది ఎలా ఉంటుంది అంటే అది పొరలు పొరలుగా ఉంటుంది. అంటే ఒక్కొక్క పొర ఒక్కొక్క పొర, దాన్ని అరటి దుంప అంటాం మనం. ఆ అరటి దుంప అనేటువంటిది, ఆ పొరలు అనేటువంటిది ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసేస్తే ఆ దుంప అనేటువంటిది ఉంటుందా అంటే అది ఉండదు, అది దుంప అని పిలువబడదు. ఎందుకంటే అవన్నీ ఆ అల్లుకున్నటువంటివి ఏవైతే ఉన్నాయో దాని మీద రేకులు అనేటువంటివి, ఆ యొక్క ఆ పొరలు అనేటువంటివి, ఆ పొరలతో కూడుకున్నటువంటిది మనకు ఇక్కడ అరటి దుంప అని అంటాము, ఉల్లిగడ్డ అంటాము. ఇప్పుడు ఉల్లిగడ్డ అంటే ఆ ఉల్లిగడ్డ అంటే ఆ గడ్డకు ఉల్లిగడ్డ అనేటువంటి దానికి అన్ని పొరలతో కూడుకున్నటువంటి గడ్డ అది. అది ఏ పొరకు ఆ పొర తీసేస్తే ఉల్లిగడ్డ అనేటువంటిది ఉంటుంది అంటే ఉండదు. కాబట్టి ఆ విధంగానే ఇక్కడ పొరల అరటి దుంప అని నన్ను ఈ అరటి అనేటువంటిది పొరలతో కూడుకున్నటువంటి దానిని మనం ఇక్కడ దుంప అంటున్నాము. ఆ విధంగానే ఇంకేమంటున్నాడు, తరువులు వనమనిన అంటే తరువులు వనమనిన అంటే తరువులు అంటే వృక్షములు, అంటే చెట్లు, అంటే చెట్ల యొక్క సమూహమునకు వనము లేక తోట అని పేరు. అంటే ఇక్కడ వనము వృక్షములు అని అన్నప్పుడు ఇక్కడ నిమ్మ చెట్లు ఎన్నో చెట్లు ఉంటే దాన్ని ఏమంటాం మనం అంటే నిమ్మ తోట లేక నిమ్మ వనము అంటాము. అంటే జామ చెట్ల యొక్క సమూహము అంటే ఒక ఎకరము 20 గుంటలు ఇట్లా పెడతారు కదా జామ చెట్లు అనేటువంటివి, ఆ జామ చెట్ల యొక్క సమూహమునకు వనమని పేరు. మరి అవి ఇట్లా మామిడి తోట అంటాం మనం, అంటే మామిడి వనము అంటాము. అంటే ఆ తోటలో ఏ ఉండే మామిడి చెట్లే ఉంటాయి కాబట్టి అక్కడ మామిడి చెట్ల సమూహమునకు అది మామిడి వనము లేక మామిడి తోట అని అంటాము ఇక్కడ మనము. ఆ విధంగా ఈ యొక్క వృక్షములతో కూడుకున్నటువంటిది ఆ సమూహమునకు మనకు అది తోట లేక వనము అని అంటాము కదా. మరి ఆ విధంగానే ఇక్కడ రవలు దారుణి అని నన్ అంటే అణువుల యొక్క సమూహమునకు భూమి అని అంటున్నాము. అంటే ఎన్నో అణువుల యొక్క సమూహమే ఈ భూమి. కాబట్టి ఈ అణువుల యొక్క సమూహమునకు ఈ యొక్క భూమి అని అంటున్నాము. గిరి అనిన రాళ్ళు అంటున్నాడు. అంటే ఈ రాళ్ళు అన్నిటితో కూడుకున్నటువంటి దాన్ని మనం గుట్ట లేక పర్వతము అని అంటాము. అంటే గుట్ట అంటే ఆ గుట్టకు ఇక్కడ ఈ మన మొలుగు దగ్గర ఒక మల్లంపల్లి అనేటువంటిది గుట్ట ఉండే, దానికి రాళ్ళతో కూడుకున్నటువంటిది అది ఒక ఎర్రమట్టి అనేటువంటిది ఆ గుట్ట ఉండే. ఆ గుట్ట దాన్ని వాళ్ళు కాంట్రాక్ట్ బట్టి ఆ జేసీలతో ఆ మొత్తం ఆ మట్టి రాళ్ళు అన్నీ తీసుకుపోయిన తర్వాత ఇప్పుడు ఆ గుట్ట ఉన్నదంటే లేదు. మరి ఆ విధంగానే ఇక్కడ ఆ రాళ్ళ సమూహమునకు రాళ్లతో కూడుకున్నటువంటిది పర్వతము లేక గుట్ట అంటాము. అన్ని రాళ్లతో కూడుకున్నటువంటిది అది గుట్ట. గిరి అనిన రాళ్ళు, ఆ విధంగా రాళ్లతో కూడుకున్నటువంటిది అది గుట్ట లేక పర్వతము అని ఆ సమూహమునకు అంటాము కదా. మరి ఆ విధంగానే బట్టలు ధరముల్లి అని నన్ను అంటే ఇక్కడ బట్టల మూట అంటాము. అంటే బట్టల మూట అంటే బట్టలు అన్నీ కలిపి ఒక మూట కడితే మనం ఏమంటాము, ఆ బట్టలన్నీ కలిపి ఒక మూట చేస్తే దాన్ని బట్టల మూట అని అంటాము.
ఇప్పుడు ఆ సాకలి వాళ్ళు ఏం చేసేది అని అంటే ఆ బట్టలన్నీ ఇంటింటికి తీసుకొని దాన్ని ఒక మూల్య చేసుకొని ఆ మూల్య ఈపుపై వేసుకొని ఆ యొక్క పోయి శుద్ధి చేసుకొని మళ్ళీ రాగా మళ్ళీ ఆ ఒక వస్త్రము మలినమంతా పోయినటువంటి బట్టలను మళ్ళీ మూట కట్టుకొని మళ్ళీ వేసుకొని వచ్చేటువంటి వాళ్ళు. అంటే ఫస్ట్ వసూలు చేసేటప్పుడు ఇంటింటికి ఒక్కొక్క గుడ్డని ఒక్కొక్క వాళ్ళు ఇంటింటి బట్టలన్నీ ఒక దిక్కల చేసి వాళ్ళు మూట కట్టినప్పుడు అది ముల్లె అయ్యేది. మళ్ళీ వాళ్ళు పిండికి వచ్చిన తర్వాత ఎవరి వాళ్ళకి వేసి ఎవరింటికి ఆ ముళ్ళ తర్వాత ఇప్పి ఎవరి వాళ్ళకి వేసిన తర్వాత ఆ ముల్లె ఉంటుంది అంటే అవి ఉండదు. కాబట్టి మరి ఆ విధంగానే ఇక్కడ బట్టలు అన్నీ కలిస్తే మనం ఒక మూల్య అనేటువంటి దాన్ని ఈ సమూహమునకు అన్ని బట్టల యొక్క మూల్యకు మూటకు సమూహమునకు మూట అని మనం ఎట్లా అంటున్నాము, మరి ఆ విధముగా తత్వతత్ ఎరకచనినా అని అంటున్నాడు ఇక్కడ. కాబట్టి ఆ విధంగానే మరి ఇక్కడ మనకు ఏమంటున్నాడు ఇక్కడ, మరి అదరమూల్యనిన తత్వ తతియరకంచనిన ఈ యొక్క తత్వముల యొక్క ఈ యొక్క సమూహమునకే ఎరుక అని పేరు. కాబట్టి తత్వతతి ఎరకంచనిన ఎరకనగా తత్వముల యొక్క సమూహము. ఏ తత్వముల యొక్క సమూహము అని అన్నప్పుడు ఈ 25 ఇంద్రియాల యొక్క సమూహము. అందుకొరకే ఆకాశ పంచకమంతరేంద్రియములు ప్రాణాదులను వాయు పంచకంబు జ్ఞానేంద్రియములు వైశ్వనర పంచకము అప్పు పంచకము శబ్దాదులైదు కర్మేంద్రియములైదు కడు భూమి పంచకంబు ఇటులు 25 ఇంద్రియములు ఇవి ఆత్మ కాదని ఇన్నిటి నెరిగటి ఎరుకయే పరమాత్మయని ఎరింగి సాంఖ్యయోగంబు సాధించి సజ్జనుండు ముక్తి చెందును మీ పాద భక్తితోనూ రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షిత అని చెప్పి మనకు భద్రాద్రిలో చెప్పినాడు కదా నరసింహదాస్ గారు అని అన్నప్పుడు ఈ యొక్క మరి వాక్కు పాని పాదము గుహ్యము గుదము నుంచి మొదలుకుంటే జ్ఞానం వరకు మనకు ఆ 25 తత్వాలు అవుతున్నవి. కాబట్టి ఈ 25 కూడా జ్ఞానాన్ని కూడా తెలుసుకునేటువంటిది ఏదైతే ఉన్నదో అది ఎరుక. అంటే ఈ యొక్క తత్వముల యొక్క సమూహమునకు కూటస్థుడు అని పేరు. కాబట్టి కూటస్థో బ్రహ్మ ఉచ్యతే అని అన్నాడు కదా. ఆ కూటస్థో బ్రహ్మ ఉచ్యతే అన్నప్పుడు ఆ కూటస్థుడే బ్రహ్మస్వరూపము కానీ అన్యము కాదు. కాబట్టి ఆ కూటస్థుడు అనేటువంటి వాడు మరి ఈ కూటము అంతా కలిస్తే కదా, ఈ సమూహము అంతా కలిస్తేనే కూటస్థుడు అనేటువంటి వాడు వ్యవహారం చేస్తున్నాడు అందులో ఉండి. కాబట్టి ఈ యొక్క అందుకొరకే మరి ఇట్లు 25 ఇంద్రియములు ఇవి ఆత్మగాదని ఇన్నిటి నెరిగిటి ఎరుక ఏ పరమాత్మయని ఎరింగి ఈ జ్ఞానం కూడా ఎరుక కాదు అంటున్నాడు ఇక్కడ. ఈ జ్ఞానములతో అంటే 25 తత్వములతో సమూహములో ఉన్నటువంటిది ఏది ఇక్కడ అంటే కూటస్థుడు అనేటువంటిది. ఆ కూటస్థుడు అనేటువంటి వాడే ఎరుక. కాబట్టి ఆ ఎరుక అని పిలువబడేటువంటి వాడు కూటస్థుడే. కాబట్టి ఆ యొక్క 25 తత్వముల సమూహమునకే కూటస్థుడు అని పేరు. కాబట్టి ఆ కూటస్థుడు అనేటువంటి వాడే ఎరుక స్వరూపము, ఆ ఎరుక అని పిలువబడేటువంటి వాడు. కాబట్టి ఆ తత్వముల యొక్క సమూహమునకే ఎరుక అని పేరు.
లేనిదే ఎరుక స్థితి లెస్స కనీనా. ఈ విధముగా వస్తునిశ్చయముగా విచారించినచో ఇది లేనిదే అగుచున్నది. అంటే ఏ పొరకు ఆ పొర తీసేసినట్లయితే ఇక్కడ అరటి పొరలు అనేటువంటి ఏ పొర ఆ పొర తీసేస్తే దుంప ఉంటుందా అంటే ఉండదు. ఏ వృక్షానికి ఆ వృక్షం మనం కొట్టివేసినట్లయితే మరి వనం ఉంటుందా అంటే ఉండవు. మరి గిరి అనేటువంటిది ఏదైతే ఉన్నాయో ఆ రాళ్ళు అనేటువంటిది దేని దానికి మనం రాళ్ళను తీసేసినట్లయితే గుట్ట అనేటువంటిది ఉంటుందంటే ఉండదు. మరి బట్టల మూల్యం అనేటువంటిది బట్టలు దేని దానికి మనం తీసేసినట్లయితే మూల్యం అనేది ఉంటుందంటే ఉండదు. కాబట్టి ఈ విధముగా ఎరుకని విచారించి గురుముఖత వస్తునిచ్చే జ్ఞానముగా విచారించి మనం చూసినప్పుడు ఇది లేనిదే అగుచున్నది. కాబట్టి ఎరుక చేసిన విశ్వమెరుక వంటిదే, ఎరుక చేసిన విశ్వము ఎరుక వంటిదే. కాబట్టి ఎరుక పరిణామ రూపము ఈ జగత్తంతా కూడా ఇది ఎరుక రూపమే అంటే లేనిదే అని ఎరుక చేసిన విశ్వము అంటే ఈ ఎరుక చేసిన విశ్వము అనేటువంటిది ఎట్లా ఉన్నది ఇక్కడ అంటే ఆ ఎరుక చేసినది ఎరుకనే కదా. ఎరుక చేసేటువంటి విశ్వం ఏ జగత్ అయితే ఉన్నదో ఆ జగత్తు వేరు ఎరుక వేరు అంటే ఎరుక చేసినటువంటిది ఆ విశ్వము జగత్ అంతా కూడా. అంటే నేను ఇప్పుడు వివాహం కాకముందు ఒక గణపతిని చేసి గణపతి బొమ్మని చేసినాను. ఆ గణపతి బొమ్మని మనము నవరాత్రుల యందు వినాయక చవితి రోజు 9 రోజులు మనం రోజు పూజిస్తాము కదా. మరి ఆ విధముగా నేను మొట్టమొదలు ఆ గణపతి మట్టితో తయారు చేసినటువంటి ఒక గణపతిని మరి తయారు చేసుకొని ఆరాధిస్తున్నాను. ఆరాధిస్తూ ప్రతి సంవత్సరం ఆరాధిస్తున్నాను కదా. ఆరాధిస్తూ అట్లా నాకు పెళ్ళి అయింది. తర్వాత వివాహమైన తర్వాత పిల్లలు అయినారు. మరి చిన్న పిల్లలు కాబట్టి ఇద్దరు పిల్లలు అయినారు కాబట్టి ఆ పిల్లలు ఏమైనా అది అంటే మళ్ళీ సంవత్సరానికి మళ్ళీ చేసి పెట్టినాను కదా. సంవత్సరం అంటే ప్రతి ఒక్క నవరాత్రులు గణపతి ఉత్సవాల్లో ఆ గణపతిని ఆ మట్టి గణపతిని తయారు చేసి ఆరాధించేటువంటి వాడిని కదా. మరి ఆ విధంగా నేను ఆ గణపతిని చేసినాను. గణపతిని ఒక ఆ యొక్క కింద ఒక స్టూల్ మీద పెట్టి దానికి పూలు పుష్పములు ఆరు అగరబత్తులు అవన్నీ పెట్టి ఆరాధిస్తున్నాను. మూడవ రోజు అయిపోయింది. మళ్ళీ నేను ఆ యొక్క మూడవ రోజుకు ఆ యొక్క మార్కెట్కు పోయినాను, పూలకు పండ్లకు వాటి కొరకు పోతానుగా పోయినాను కదా. పోయి వచ్చే వరకే ఇక్కడ మరి నా చిన్న కుమారుడైనటువంటి వాడు అప్పుడు చిన్న బాలుడు కదా, వాడు ఆడుకుంటా ఆడుకుంటా వచ్చి స్టూల్ మీద ఉన్నటువంటి వినాయకుడిని ఇట్లా చేయితో నెట్టేసే వరకు అది కింద పడి పగిలిపోతుంది. పగిలిపోతే తల్లి ఉంటుంది కదా, అరే మీ నాన్న పూజించేటువంటిది ఆ వినాయకుడు రా, అతడు ఆ వినాయకుడిని నువ్వు పగలగొట్టినావు, అతడు ఎంత మరి అతడు 15 సంవత్సరాల నుంచి ఆరాధించినటువంటి దైవము కదా, మరి అతన్ని పగలగొట్టినావు, మరి ఇంకా నవరాత్రులు పూర్తి కాలేదు కదరా, మరి దాక్కో దాక్కో అని చెప్పి ఆ యొక్క కొడుకుని దాగబెడుతుంది కదా. పెట్టే వరకు ఆయన వస్తాడు, అవన్నీ పండ్లు ఫలాలు అవన్నీ తీసుకొని మరి గణపతిని మళ్ళీ ఆరాధించాలి కదా అని వస్తాడు. వచ్చే వరకు అది పలిగిపోయి ఉంటుంది. ఆ పగిలిపోయే వరకే ఆమె అంటుంది, సరేనయ్యా ఏదో పిల్లవాడు చిన్నవాడు కదా ఆడుకుంటా పోయి దాన్ని నెట్టేసినాడు, పలిగిపోయింది, ఇంకో వినాయకుడిని చేసుకోరాదా, చేసి పెట్టుకోరాదా అంటే అతనికి ఒక ఆలోచన వస్తుంది. ఓహో, అంటే ఇప్పుడు నేను చేసినటువంటి ఈ వినాయకుడు అశాశ్వతము కాబట్టి పగిలిపోయింది కాబట్టి ఇది అశాశ్వతము, మరి నేను శాశ్వతమా అని ప్రశ్న వేసుకున్నాడట. నేను ప్రశ్న వేసుకుంటే మరి నేను శాశ్వతమా అంటే నేను శాశ్వతము కాదు అన్నప్పుడు నాతే ఏర్పడినటువంటి విశ్వము ఈ గణపతి శాశ్వతము కాదు, మరి గణపతిని తయారు చేసినటువంటి నేను శాశ్వతం అంటే నేను కూడా శాశ్వతము కాదు అని నిర్ణయం చేసుకున్నాడట. అందుకొరకే మరి అప్పుడు శాశ్వతం నేనే కాదన్నప్పుడు ఇది శాశ్వతం ఎట్లా అవుతుందమ్మా అని చెప్పి అప్పుడు నిర్ధారణకు వచ్చినాడు. కాబట్టి మరి ఎరుకతో అయినటువంటి ఈ శరీరం ఏదైతే ఉన్నదో ఈ శరీరము శాశ్వతమా అని మనం ప్రశ్న వేసుకున్నట్లయితే ఈ శరీరము శాశ్వతము కాదు. మరి ఈ శరీరం ఎవరిచే నిర్మాణమైంది? ఆ యొక్క తన చేవి నిర్మాణమైనటువంటి ఆ యొక్క గణపతి శాశ్వతము కాదు అన్నప్పుడు నేను శాశ్వతం కాదు అనుకున్నాడు కదా. మరి ఈ శరీరం అనేటువంటిది శాశ్వతం కాదన్నప్పుడు ఈ శరీరము ఎవరైతే ఇది నిర్మాణం చేయబడ్డది అంటే ఆ ఎరుక చేతనే నిర్మాణింపబడినది. కాబట్టి ఆ ఎరుకనే శాశ్వతము కాదు అని ఎప్పుడైతే గురుముఖత దృఢపరుచుకున్నాడో మరి కాబట్టి ఎరుక చేసిన విశ్వము ఎరుక వంటిదే. కాబట్టి ఈ ఎరుక చేసినటువంటి విశ్వము ఎరుక వంటిదే అన్నప్పుడు విశ్వము శాశ్వతము కాదు. ఇక్కడ ఆ విశ్వము తయారు చేసినటువంటి తాను నేను అనేటువంటిది కూడా వాడు శాశ్వతమైనటువంటి వాడు కాదు అని చెప్పి ఎప్పుడైతే గురుముఖత తెలుసుకుంటున్నాడో మరి తాను అత కూడా ఈ జగత్తుతో కూడినటువంటి నేను కూడా అశాశ్వతమైనది ఎప్పుడైతే గురుముఖత తెలుసుకుంటున్నాడో మరి ఏమంటున్నాడు? ఎరుక చేసిన విశ్వమెరుక వంటిదే, బయలు ఎరుక గుర్తెరిగితే ఎరుక బయలు ఎరుక గుర్తెరిగితే తానే ఎగితే సరి. అంటే బయలును ఎరుక గుర్తెరిగి తానేగితే సరి అంటున్నాడు. కాబట్టి ఆ బయలును ఈ ఎరుక గుర్తెరిగి ఉన్న పరిపూర్ణమును ఉన్నదానిని ఉండజూసుకొని లేని తాను లేనే లేనని ఎప్పుడైతే గురుముఖత దృఢపరుచుకుంటున్నాడో మరి లేనటువంటి తానుకు లేనటువంటి తాను మరి లేకపోయినటువంటి తనకు ఈ విషయం ఉన్నదని, నేను లేని నేను ఉన్నాను, విశ్వము లేనిదనేటువంటి మాట ఎవరికి వస్తుంది అంటే తానే లేడు కాబట్టి విశ్వము లేదనే మాట, తాను లేననే మాట, తానే లేడు కాబట్టి విశ్వము కూడా లేనే లేదనేటువంటి మాట దృఢపరుచుకున్నటువంటి వాడు. కాబట్టి ఆ బయలు పరిపూర్ణ పరబయలందు మరి ఆ ఉన్న పరిపూర్ణమును మరి ఎప్పుడైతే లేని తాను గుర్తించినాడో ఆ గుర్తించినటువంటి తానే లేనటువంటిది అని ఎప్పుడైతే అది సమాధాన పడుతున్నాడో సరి అని సమాధాన పడి పూర్తి చేసుకుంటున్నాడో, ఆ దృఢపరుచుకుంటున్నాడో కాబట్టి ఆ విధముగా ఈ యొక్క పరిపూర్ణ ఈ పరభవ్యమందు మరి నేను లేనే లేను అనేటువంటి సిద్ధాంతం ఎప్పుడైతే నీకు దృఢమవుతుందో ఆ స్థితి. కాబట్టి మరి తత్వతత ఎరుక అంచని నా లేనిదే ఎరుక స్థితి లెస్స కనినా, ఆ లేని ఎరుక అనేటువంటిది, ఆ లేని ఎరుక స్థితి ఎప్పుడైతే నీకు కలుగుతుందో అది స్వతసిద్ధమైనటువంటి పరిపూర్ణ పరబయలు, అది స్వతసిద్ధమై ఉన్నది అనేటువంటి యొక్క భావాన్ని మనకు ఈ కందార్థము ద్వారా మరి యొక్క ఈ సమూహము అనేటువంటిది తత్వముల యొక్క సమూహమే ఎరుక. కాబట్టి ఏ తత్వములు ఆ తత్వములు ఎప్పుడైతే లేకపోతున్నాయో ఎరుక అనేటువంటిది లేనే లేదని చెప్పి గురుముఖత వస్తునిచ్చే జ్ఞానముగా మనం విచారించి చూసినప్పుడు ఎరుక లేనిదే అని దృఢమవుతున్నది అని చెప్పి ఈ కందార్థము ద్వారా మనకు తెలియజేస్తున్నాడు భాగవత కృష్ణదేశికేంద్రుల వారని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.